అందరికీ నమస్కారం. Welcome to Priya Sisters. నేను మీ కవిత రామ్. గోబీతో, అదేనండి క్యాలీఫ్లవర్తో రెండు రకాల వంటకాలు చేసుకోవచ్చు. గోబీ65, గోబీమంచూరియా. అది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూడండి. ముందుగా క్యాలీఫ్లవర్ని ఈ విధంగా తీసుకొని క్యాలీఫ్లవర్ని శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా చేసి రెడీగా పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో వాటర్ పోసి అందులో కల్లుప్పు వేసి అవి కొద్దిగా బాయిల్ అయిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకొని చిన్న చిన్న పీసెస్గా చేసుకున్న క్యాలీఫ్లవర్ని అందులో వేసి ఉడికించుకోవాలి. జస్ట్ ఎలా అంటే ఒక పొంగు వచ్చే వరకే ఉడికించుకోవాలి. ఇలా బాయిల్ అయిపోతున్నాయి కదా చూడండి. ఇలా పొంగు వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా వాటన్నిటిని దాంట్లో నుంచి తీసేసి చిల్లులున్న వాటితోటి ఈ విధంగా తీసుకొని మనం ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత ఏం చేద్దామంటే కూల్ వాటర్ తీసుకొని వాటిలో ఒక్కసారి వేసి తీద్దామండి. ఈ విధంగా చేయడం వల్ల బాగా హాట్ వాటర్లో బాయిల్ అయిపోయాయి కదా, బాగా మెత్తగా అవ్వకుండా ఉంటుంది ఛాన్సు. ఈసారి గోబీ65 చేసేటప్పుడు ఈ టిప్ ఫాలో అయ్యి చేయండి, చాలా క్రిస్పీగా క్రంచీగా వచ్చేస్తాయి మీకు. ఈ విధంగా తీసి ఒక్కసారి కొంచెం జస్ట్ వాటర్లో డిప్ చేసి తీసేయాలన్నమాట. తర్వాత చూడండి, మరి బాగా మెత్తగా ఉడికిపోలేదు, సెమీగా ఉడికింది. ఈ విధంగా ఉడికించుకున్న వాటికి కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, మార్చిన కారం. మార్చిన కారం ఎలా చేయాలో వీడియో పెట్టానండి, అది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి కావాల్సిన వాళ్ళు. పసుపు, మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. మైదా పిండి ఒక స్పూను, కార్న్ఫ్లోర్ ఒక స్పూను, వీటన్నిటిని వేసి మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ ఇలా ఉంచేసుకోండి పక్కన. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి అది హీట్ ఎక్కిన తర్వాత చూడండి ఇలా పకోడీలాగా వేసుకోవాలి. బాగా డీప్ ఫ్రై చేయకూడదు, ఇలా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నిటిని మనం ఎన్నైతే ప్రిపేర్ చేసుకున్నామో వాటన్నిటిని ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి, రెడీగా సిద్ధం చేసుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే క్యాప్సికమ్ ఉంటుంది కదా, క్యాప్సికమ్ని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. చిల్లీస్ని కట్ చేసుకొని కరివేపాకు వీటన్నిటికీ కొద్దిగా కార్న్ఫ్లోర్ని ఈ విధంగా కలిపి పెట్టుకొని దాన్ని కూడా మనం ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయిపోయిన తర్వాత మీకు నచ్చితే అదే ప్యాన్లో జీడిపప్పును కూడా వేసి ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే వేయలేదు, మీకు నచ్చితే వేయండి, లేకపోతే స్కిప్ చేసుకోండి.
ఈ విధంగా ఫ్రై చేసుకొని వాటికి మిక్స్ చేయాలి. అంతే, ఎంతో రుచికరమైన గోబీ65 రెస్టారెంట్ స్టైల్లో రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చితే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. గోబీ65 రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు గోబీ మంచూరియా తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూడండి. వెనిగర్, సోయా సాస్ ఇవి కంపల్సరీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్. తర్వాత చిల్లీ సాస్, టమాటో సాస్, కొద్దిగా కార్న్ఫ్లోర్, ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. మైదా పిండి, బియ్యపిండి, శనగపిండి, తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఆనియన్స్, చిల్లీ, కరివేపాకు సిద్ధం చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ మైదా పిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ బియ్యం పిండి, వీటన్నిటిని వేసి కలపాలి. తర్వాత కొద్దిగా కారం కూడా మిక్స్ చేసుకోండి. టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. వీటన్నిటిని వేసి ఈ విధంగా ఉప్పు కూడా చెప్పాను కదా, ఉప్పు కూడా వేసుకోండి. కొద్దిగా మిరియాల పౌడర్, కొద్దిగా ధనియాల పొడి, వీటన్నిటిని వేసి బజ్జీ పిండిలాగా బాగా కలిపి సిద్ధం చేసుకోవాలి, ఉండలు లేకుండా. అప్పుడు మనం ముందుగానే ఉడికించుకున్నాం కదా, ఏ విధంగా ఉడికించుకోవాలో ఫస్ట్ వీడియో చూశారు కదా, ఆ విధంగా ఉడికించుకున్న వాటిని కలిపి ఈ విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మీకు నచ్చినన్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ప్రిపేర్ చేసుకున్న వాటన్నిటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఫుడ్ కలర్ వేస్తే కంపల్సరీ మీకు చేంజ్ కనిపిస్తుంది. ఫుడ్ కలర్ కంపల్సరీగా వేయండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయండి. తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఎన్నైతే ప్రిపేర్ చేసుకున్నామో వాటన్నిటిని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. మీకు చూడండి తేడా తెలుస్తుందా, ఈ విధంగా వచ్చేస్తాయి. దానికి దీనికి ఏంటి తేడా అనుకోవచ్చు. మనం వాడే ఫ్లోర్స్ వేరే, దీనికి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవద్దు, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ప్యాన్లో, తర్వాత మనం గార్లిక్ పీసెస్ కట్ చేసుకున్నాం కదా చిన్న చిన్నగా, వాటన్నిటిని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేయించుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత చిల్లీస్ మీకు నచ్చినన్ని వేసుకోండి టేస్ట్కి సరిపడా. తర్వాత కరివేపాకు వేయాలి. వీటన్నిటిని వేసి ఫ్రై చేసిన తర్వాత అప్పుడు మనం టమాటో సాస్, చిల్లీ సాస్ వేయాలి. వీటన్నిటిని సాసెస్ అన్నిటినీ వేసుకోవాలి. సోయా సాస్ వేయాలి, వెనిగర్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని వేసిన తర్వాత ఒక కప్పులో కొంచెం వాటర్ తీసుకుని దాంట్లో కార్న్ఫ్లోర్ కలుపుకొని దాన్ని ఉండలేకుండా దీంట్లో కలిపి మిక్స్ చేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత అప్పుడు మాత్రమే మనం వీటిని గోబీలు వేయించుకున్నాం కదా, వాటిని వేసి కలపాలి. అంతే. పైన స్ప్రింగ్ ఆనియన్స్ ఇష్టం ఉన్న వాళ్ళు వేసేసుకోండి గార్నిష్కి. ఎంతో రుచికరమైన గోబీ మంచూరియా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే రెడీ అయిపోయింది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.